నమస్తే, welcome to Swapnika TV. Mohan Babu అంటే క్రమశిక్షణ, క్రమశిక్షణ అంటే మోహన్ బాబు. అలాంటి ఫ్యామిలీలో ఇటీవల జరుగుతున్న పరిణామాలు కాస్త వివాదాస్పదంగా మారుతున్నాయి. గతంలో మంచు విష్ణు మంచు మనోజ్ పై దాడి చేస్తున్న వీడియో ఒకటి రిలీజ్ చేస్తూ అర్ధరాత్రి ఇంటికొచ్చి వేధిస్తున్నాడు అని వీడియో రిలీజ్ చేయడంతో అది వైరల్ అయింది. అప్పుడు మోహన్ బాబు కూడా స్పందించాడు. అన్నదమ్ముల మధ్య ఆస్తి గొడవలు సహజమేనని ఈ గొడవల్ని కొట్టిపారేశారు. ఆ తర్వాత అంతా సర్దుమణిగిందని అనుకున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు మంచు గొడవ రచ్చకెక్కింది. ఇప్పుడు ఏకంగా మోహన్ బాబు మంచు మనోజ్ ని తన భార్యని కొట్టాడని పహాడి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. ఆ తర్వాత మోహన్ బాబు కూడా పోలీస్ స్టేషన్ కు వెళ్లి మొదటగా కొడుకే దాడి చేశాడని ఫిర్యాదు చేశాడు. అసలు మోహన్ బాబు మంచు మనోజ్ మధ్య ఏం జరిగింది? తినడానికి తిండి లేని స్థాయి నుంచి 2000 కోట్లకు అధిపతి ఎలా అయ్యాడు? మోహన్ బాబు ఫ్యామిలీ మంచు మనోజ్ ని ఎందుకు దూరం పెడుతుంది? ఎన్టీఆర్ కి మోహన్ బాబుకి ఉన్న సంబంధం ఏంటి? పోలీస్ స్టేషన్ కు వెళ్లి మరీ ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేసుకునేంత శత్రుత్వం ఎందుకొచ్చింది? మంచు మనోజ్ కి భార్య వల్లే ఇన్ని సమస్యలా? మంచు మనోజ్ విడాకులు తీసుకొని కావాలనే మౌనికాని పెళ్లి చేసుకున్నారా? వీళ్ళకి పెళ్లి కాక ముందే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారా? ఆ ప్రేమ మోహన్ బాబుకి ఇష్టం లేకనే వేరే ఆమెనిచ్చి బలవంతంగా పెళ్లి చేశారా? ఇప్పుడు మళ్ళీ మౌనికానే పెళ్లి చేసుకోవడం వల్లే మోహన్ బాబు కోపంతోనే ఇదంతా చేస్తున్నాడా? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మంచు భక్తవత్సల నాయుడు అలియాస్ మోహన్ బాబు. ఇతను 1952 మార్చి 19న ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. తండ్రి మంచు నారాయణ స్వామి, తల్లి లక్ష్మమ్మ. ఇతనికి ముగ్గురు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు కూడా ఉంది. తండ్రి గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్. తండ్రి తనలాగే తన ఐదుగురు పిల్లలను మంచిగా చదివించి ప్రయోజకులను చేయాలని అనుకున్నారు. మోహన్ బాబు తన స్కూలింగ్ ని మోదుకపాలెంలోని ప్రాథమిక పాఠశాలలో చదివాడు. చదువుల్లో చురుగ్గా ఉన్న మోహన్ బాబు తన తండ్రిలాగే స్కూల్ టీచర్ అవ్వాలనుకున్నాడు. ఇక ఈ క్రమంలోనే మోహన్ బాబు తండ్రి మధ్య మధ్యలో నాటకాలు వేసేవాడు. వాళ్ళ నాన్న వేసిన నాటకాలకు మంచి గుర్తింపు రావడంతో ఇదంతా చూసిన మోహన్ బాబు కూడా యాక్టింగ్ మీద ఇష్టం ఏర్పడేది. కానీ తన తండ్రి ఎడ్యుకేషన్ పూర్తి అయ్యే వరకు ఇలాంటివి వద్దని చెప్పడంతో మోహన్ బాబుకి వేరే దారి లేక చదువుపై దృష్టి పెట్టారు. అలా ఇంటర్ని తిరుపతిలో పూర్తి చేసి డిగ్రీ కోసం చెన్నైలోని ఫిజికల్ యూనివర్సిటీ అండ్ స్పోర్ట్స్ ఎడ్యుకేషన్లో డిఎంఎస్ లో జాయిన్ అయ్యాడు. అలా ఒకవైపు చదువుకుంటూనే మరోవైపు సినిమా ఇండస్ట్రీ గురించి తెలుసుకోవడం మొదలుపెట్టాడు. అలా ఎప్పుడైతే తన డిగ్రీ పూర్తి అయిపోయిందో సినిమాల్లో ట్రై చేస్తానని నాన్నకు చెప్పాడు. కానీ మోహన్ బాబు నాన్న మాత్రం ఒక పీటీగా జాబ్ ఇప్పించాడు. దీంతో వేరే దారి లేక అందులో జాయిన్ అయ్యాడు. మోహన్ బాబుకి ఆ జాబ్ ఇష్టం లేక 4 సంవత్సరాలు నాకు టైం ఇవ్వు, అప్పటికి నేను హీరో అవ్వకపోతే మీరు చెప్పినట్లే చేస్తాను అని చెప్పాడు. అందుకు మోహన్ బాబు తండ్రి కూడా ఒప్పుకున్నాడు. అలా మోహన్ బాబు చెన్నైకి వెళ్ళడానికి డబ్బులు లేకపోవడంతో టికెట్ లేకుండానే ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయాడు. చెన్నైలో దిగిన మోహన్ బాబు తన ఫ్రెండ్ రూమ్ లో ఉండేవాడు. సినిమా అవకాశాల కోసం ట్రై చేసేవాడు. తినడానికి తిండి కూడా లేక చాలా ఇబ్బంది పడేవాడు. అలా ఒకసారి యాక్టర్ ప్రభాకర్ కలిసి అతన్ని ఏదైనా సినిమా అవకాశాలు ఇప్పించమని అడిగేవాడు. ఉన్నవారికే ఇండస్ట్రీలో అవకాశాలు లేవు, ఇండస్ట్రీలో ఎదగాలంటే కొంచెం టైం పడుతుంది, అంతలోపు నువ్వు డిగ్రీ చేశావు కదా, సినిమాలకు స్క్రిప్ట్ రైటర్ గా వెళ్ళమని చెప్పాడు. తనకు తెలిసిన లక్ష్మీ దీపక్ అనే డైరెక్టర్ ని రిక్వెస్ట్ చేసి అతని దగ్గర అసిస్టెంట్ స్క్రిప్ట్ రైటర్ గా అవకాశం ఇప్పించాడు యాక్టర్ ప్రభాకర్. అలా డైరెక్టర్ దాసరి నారాయణతో మంచి స్నేహం ఏర్పడింది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఇద్దరు కూతుర్లు, కోడలు, జగద్బంత్రీలు అనే సినిమాలు చేశారు. ఆ సమయంలోనే నాకు డైరెక్టర్ కన్నా యాక్టింగ్ మీదే ఎక్కువ ఇష్టం ఉందని, అవకాశాలు లేక అసిస్టెంట్ డైరెక్టర్ గా చేస్తున్నానని చెప్పాడు. ఏదైనా క్యారెక్టర్ ఉంటే ఇన్ఫార్మ్ చేస్తానని చెప్పాడు దాసరి నారాయణ మోహన్ బాబుకి. మోహన్ బాబు ఎంత ఎదురు చూసినా దాసరి నుంచి పిలుపు రాలేదు. ఆ తర్వాత తాత మనవడు అనే సినిమా రిలీజ్ అయి హిట్ అవ్వడంతో ఆ తర్వాత సంసారం సుఖమని ఒకే సంవత్సరంలో 6 సినిమాలు తీశాడు దాసరి నారాయణ. ఇందులో 4 సినిమాలు హిట్ అయితే 2 సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ఇలా దాసరి నారాయణ దగ్గర 10 సినిమాలకు పైగానే అసిస్టెంట్ డైరెక్టర్ గా చేశాడు మోహన్ బాబు. అయినా ఎలాంటి ఉపయోగం లేదనే చెప్పాలి. ఇలాగే వదిలేస్తే వీడు ఏమైపోతాడో అని పెళ్లి చేద్దామని ఫిక్స్ అయ్యాడు వాళ్ళ నాన్న. ఎంఏ చదివిన విద్యా గారితో 1975లో పెళ్లి చేశాడు మోహన్ బాబు తండ్రి. ఆ పెళ్లి తర్వాతే భార్యతో కలిసి చెన్నైకి వెళ్లిన మోహన్ బాబు తరచూ అవకాశాల కోసం దాసరి నారాయణ ఇంటికి వెళ్లేవాడు. అలా దాసరి నారాయణ దగ్గర ఎలాగైనా మంచి మార్కులు కొట్టాలని దాసరి నారాయణకు కావలసిన కూరగాయలు, ఇంటి పనులు చేసేవాడు. అలా దాసరి నారాయణ భార్య మోహన్ బాబు మీద జాలిపడి నెక్స్ట్ వచ్చే స్వర్గం నరకం అనే సినిమాలో హీరోగా ఒక్కసారి అవకాశం ఇవ్వండి, సక్సెస్ అవ్వకపోతే అంతటితో ఆపేద్దాం, ఒకవేళ సక్సెస్ అయితే మన వల్లే మంచి పేరు వస్తుంది కదా అని భర్తకి అంటే దాసరి నారాయణకి భార్య సర్ది చెప్పింది. సరే అని మోహన్ బాబు హీరోగా, అన్నపూర్ణమ్మ హీరోయిన్ గా ఒక మూవీ స్టార్ట్ చేశారు. ఈ సినిమా అప్పుడే భక్తవత్సల నాయుడుగా ఉన్న తన పేరుని మోహన్ బాబుగా మార్చుకోవడం జరిగింది. దాసరి నారాయణనే మోహన్ బాబు అని పేరు పెట్టారు. 1975 నవంబర్ 25న రిలీజ్ అయి ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. అంతేకాకుండా ఈ సినిమా బెస్ట్ మూవీ కేటగిరీలో నంది అవార్డు కూడా వచ్చింది. ఆ తర్వాత మోహన్ బాబు హీరోగా ఛాన్స్ రాలేదు, కానీ విలన్ గా బాగా అవకాశాలు వచ్చాయి. అలా భలే దొంగలు, కురుక్షేత్రం, గోరంత దీపం, కుమారరాజా అని సంవత్సరానికి 30 సినిమాల్లో నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు మోహన్ బాబు. 1977లో మోహన్ బాబుకి లక్ష్మీ ప్రసన్న అలియాస్ మంచు లక్ష్మి జన్మించింది. 1981లో విష్ణువర్ధన్ అనే ఒక అబ్బాయి జన్మించాడు. అలా పిల్లలు కూడా విద్యావతి పోస్ట్ పార్టం అనే వ్యాధితో బాధపడుతూ ఉండేది.
కానీ పిల్లలు పుట్టిన తర్వాత భార్యకి ఇలా వ్యాధి రావడం, ఈ విషయం భర్త మోహన్ బాబుకి చెప్పేది కాదు ఈమె. అలా మోహన్ బాబు సినిమా షూటింగ్లు పడి నెలలు తరబడి ఇంటికి వచ్చేవాడు కాదు. దీంతో భర్తపై అనుమానాలు ఎక్కువై భర్త ఇంటికి రాగానే గొడవలు పెట్టుకునేది. ఒంటరిగా ఉండటం వల్ల నువ్వు ఇలాగే ఉంటావు, నీ చెల్లిని ఇంటికి తెచ్చుకో అని నిర్మల అనే తన మరదలను భార్యకు తోడుగా పెట్టి సినిమా షూటింగ్స్కు వెళ్లేవాడు మోహన్ బాబు. అయినా కూడా భార్య విద్యావతి మోహన్ బాబు మరదల మీద అనుమానంతో గొడవలు పెట్టుకునేది. ఈ గొడవల కారణంగా మోహన్ బాబు అసలు ఇంటికే వెళ్లేవాడు కాకుండా అవుట్డోర్ షూటింగ్స్ లో ఎక్కువగా ఉండేవాడు. అలా భర్తపై ఎక్కువగా ప్రేమ పెంచుకోవడం వల్ల ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అతని భార్య. ఇక పిల్లలు చిన్నవాళ్లు కావడంతో చేసేదేమీ లేక పెద్దలంతా కలిసి మరదలు నిర్మలమ్మనిచ్చి మోహన్ బాబుకు రెండవ పెళ్లి చేశారు. వీళ్లకు manchu manoj పుట్టాడు. అలా వ్యక్తిగతం, సినిమా జీవితం చాలా బాగా జరుగుతున్న సమయంలోనే విలన్ పాత్రలు వదిలేసి హీరోగా సినిమాలు చేయాలని అనుకున్నాడు. తనతో పాటు కెరియర్ స్టార్ట్ చేసిన చిరంజీవి లాంటి వాళ్ళు స్టార్ హీరోలుగా ఎదిగారని, తను మాత్రం ఇంకా అక్కడే ఉన్నాను అంటూ మోహన్ బాబు తట్టుకోలేకపోయాడు. అలా దాసరి నారాయణ దర్శకత్వంలో మోహన్ బాబు నిర్మాతగా హీరోగా నా మొగుడు నాకే సొంతమనే సినిమా చేశాడు. ఈ సినిమా 1989లో రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. కానీ ఎప్పుడైతే రాఘవేంద్రరావు దర్శకత్వంలో అల్లుడు గారు అనే సినిమా నిర్మాతగా హీరోగా 1990లో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయి అలా రౌడీ గాడి పెళ్ళాం, చిట్టెమ్మ మొగుడు అని బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ తనే నిర్మాతగా హీరోగా చేయడంతో ఇండస్ట్రీ వాళ్ళంతా కూడా షాక్ అయ్యారు. ఎందుకంటే ఒక మూవీకి 2000 నుంచి 5000 వరకు రెమ్యునరేషన్ తీసుకునే మోహన్ బాబు అతి కొద్ది సమయంలోనే హీరోగా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేయటం అక్కడున్న వాళ్ళకి ఖచ్చితంగా ఆశ్చర్యపరిచాయి. దాసరి నారాయణతో ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి సీనియర్ ఎన్టీఆర్ తో మోహన్ బాబుకి మంచి స్నేహం ఏర్పడింది. ఆ స్నేహంతో అతను రాజకీయాల్లోకి వెళ్తున్నారని అన్ని పనులకు ధైర్యంగా మాట్లాడుతూ హ్యాండిల్ చేసే ఒక వ్యక్తి కావాలని అడిగారు. 1980లో సర్కస్ రాముడు షూటింగ్ సమయంలో దాసరి నారాయణ ఎన్టీఆర్ కి మోహన్ బాబుని పరిచయం చేశాడు. ఇక అప్పటి నుండి మోహన్ బాబు ఒక గ్యాంగ్ ని మెయింటైన్ చేస్తూ ఎన్టీఆర్ చెప్పిన పనులను చేస్తూ దాసరి నారాయణ, మోహన్ బాబు ఎన్టీఆర్ కి లెఫ్ట్ అండ్ రైట్ హ్యాండ్ లాగా ఉండేవాళ్ళు. ఇక అలా మోహన్ బాబు ఎన్టీఆర్ తో సర్దార్ పాపారాయుడు, ప్రేమాభిషేకం, ప్రేమ సింహాసనం అని కలిసి నటించారు. ఎప్పుడైతే ఎన్టీఆర్ టీడీపీ పార్టీ స్థాపించాడో ఆ సమయంలో మోహన్ బాబు వెన్నంటే ఉండి అన్ని పనులు చూస్తూ ఎన్టీఆర్ కి నమ్మకంగా ఉండేవాడు. ఇక ఎప్పుడైతే ఎన్టీఆర్ సీఎం అయ్యాడో అప్పటి నుంచి మోహన్ బాబు హైదరాబాద్, తిరుపతి, చెన్నై ఇలా కొన్ని స్థలాలనేది కొని ఇన్వెస్ట్ చేశారు. 1993లో శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషన్ అనే ట్రస్ట్ ని స్థాపించాడు. దాని తర్వాత శ్రీ విద్యానికేతన్ ఇంటర్నేషనల్ స్కూల్, యూనివర్సిటీ ఇలా చాలా స్థాపించారు. అలాగే 4 థియేటర్లు, 5 కాంప్లెక్స్ కూడా ఓపెన్ చేశాడు. అలా ఒకవైపు రియల్ ఎస్టేట్, ఎడ్యుకేషన్, ప్రొడక్షన్ కొద్ది రోజుల్లోనే 2000 కోట్ల ప్రాపర్టీ సంపాదించాడు మోహన్ బాబు.
ఎన్టీఆర్కి మోహన్ బాబు ఎంత క్లోజ్ అంటే రాజకీయాల్లోకి వెళ్ళాక మూవీస్ చేయను అని అనౌన్స్ చేసినా కూడా మోహన్ బాబు కోసం మేజర్ చంద్రకాంత్ అనే సినిమా చేశాడు. ఇక అప్పటి నుండి ఇండస్ట్రీలో మోహన్ బాబుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆ తర్వాత మోహన్ బాబు తన సినిమాలకు తనే ప్రొడ్యూసర్గా, తనే హీరోగా 65 సినిమాలు చేసి కలెక్షన్ కింగ్గా ఎదిగాడు. సపోర్టింగ్, విలన్ అన్ని కలిపి 500 సినిమాల పైనే చేశాడు. 1995లో టీడీపీలో చేరి ఎంపీగా ఎన్నికై సెంట్రల్ మినిస్టర్ గా కూడా దేశానికి సేవలందించాడు. అలా ఎన్టీఆర్ మరణించాక మోహన్ బాబు కొన్ని రోజులు టీడీపీలో ఉన్నప్పటికీ ఇతని ఆస్తుల విషయంలో కబ్జాలు చేశాడంటూ టీడీపీలో వ్యతిరేకత రావడంతో టీడీపీ నుంచి బయటకొచ్చేశాడు మోహన్ బాబు. ఆ తర్వాత మూవీస్ మీదనే ఎక్కువగా దృష్టి పెట్టాడు. మంచు లక్ష్మిని డైరెక్టర్ గా, మంచు విష్ణుని ఐఏఎస్ ఆఫీసర్ గా, మనోజ్ ని సినిమాల్లోకి తీసుకురావాలని అనుకున్నాడు. 2007లో జరిగిన తెలుగు సినీ వజ్రోత్సవ కార్యక్రమాల్లో చిరంజీవి నాకన్నా తక్కువని స్టేజ్ మీదే అవమానించాడు మోహన్ బాబు. అప్పటి నుండి వీరిద్దరికి మనస్పర్ధలు మొదలై మెగాభిమానులు మోహన్ బాబు ఫ్యామిలీని బాగా ట్రోల్ చేసేవారు. మంచు లక్ష్మితో ఓన్ ప్రొడక్షన్ స్థాపించి అన్నా తమ్ముళ్ళు ఇద్దరి మొదట్లో సినిమాలు ఈ ప్రొడక్షన్ లోనే చేశారు. బాగానే సినిమాలు చేసినా ఆ తర్వాత ఒకే రకమైన సినిమాలు కావడంతో ప్రేక్షకులు సపోర్ట్ చేయడం ఆపేశారు. ఇక ఈ సమయంలోనే జగన్ ఫ్యామిలీకి బంధువైన నినయనికాతో మంచు విష్ణు పెళ్లి జరిగింది. వీరికి నలుగురు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ వదినకి క్లోజ్ ఫ్రెండ్ అయిన ప్రణతితో పెళ్లి చేయాలని అనుకున్నాడు మోహన్ బాబు. కానీ అప్పటికే భూమా మౌనిక ప్రేమలో ఉన్న మంచు మనోజ్ కి బలవంతంగా ఈమెనిచ్చి పెళ్లి చేశారు. ఆ తర్వాత మౌనిక కూడా బెంగళూరుకి చెందిన గణేష్ రెడ్డిని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత మానసికంగా కృంగిపోయిన మనోజ్ ప్రణతితో దూరంగా ఉంటూ షూటింగ్ పేరుతో బయటే ఎక్కువగా ఉండేవాడు. ఇక అలా మౌనికని మర్చిపోలేక తరచూ బెంగళూరుకు వెళ్లి మౌనికను కలిసేవాడని మోహన్ బాబు తెలుసుకున్నాడు. అలా మనోజ్ కి వార్నింగ్ ఇచ్చినా అతని మాటలు పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడైతే భూమారెడ్డి అతని భార్య మరణించారో మౌనికకు ఒక కొడుకు పుట్టాక తన భర్తకు విడాకులు ఇచ్చేసి మనోజ్ తో ఉండాలని డిసైడ్ అయింది. దీంతో మనోజ్ కూడా ప్రణతికి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అవ్వడంతో హార్ట్ బ్రేక్ అయిన ప్రణతి అమెరికా వెళ్లిపోయింది. అలా భర్త తన దగ్గరకు వస్తాడని 3 సంవత్సరాలు వెయిట్ చేసినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. 2019లో మనోజ్కి విడాకులు ఇచ్చి ఇప్పటికీ ఒంటరిగానే ఉంటుంది. ఇలా తన బెస్ట్ ఫ్రెండ్ లైఫ్ స్పాయిల్ అవ్వడానికి మనోజ్ మౌనికనే కారణమని అన్నా వదిన మనోజ్ కి దూరమయ్యారు. ఆ తర్వాత మంచు మనోజ్ మౌనిక పెళ్లి చేసుకోవడంతో మోహన్ బాబు ఫ్యామిలీ శాశ్వతంగా దూరమయ్యారనే చెప్పాలి. ఈ సమయంలోనే ఎక్కువగా మోహన్ బాబుకి కోపం వచ్చి తన ఆస్తులకు డబ్బుకి సంబంధించినవన్నీ కూడా మంచు లక్ష్మి, మంచు విష్ణుకి మాత్రమే అని వీళ్లకు బాధ్యతలు అప్పగించారు. అలా ఎప్పుడైతే వీళ్ళకి సంబంధించి కుటుంబం తనని దూరం పెడుతుందని తెలుసుకున్నాడో తన ఆస్తి వాటా కావాలి అని ఒత్తిడి చేశాడు. కానీ అందుకు మోహన్ బాబు ఒప్పుకోలేదు. అయినా మనోజ్ రోజు ఇంటికి వెళ్లి మోహన్ బాబుని అడుగుతూ ఉండేవాడు. ఈ కోపంతోనే మంచు విష్ణు, మంచు మనోజ్ ఇద్దరు కూడా ఇంటికి వెళ్లి బెదిరించుకోవడంతో ఆ వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు మనోజ్.
దీంతో మోహన్ బాబుకి మంచు విష్ణుకి వ్యతిరేకత వచ్చిందని, అలా అప్పటి నుండి ఆస్తి గొడవలు ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయని, నిన్న మోహన్ బాబు ఇంటికి వెళ్లిన manchu manoj మౌనిక తనకు రావాల్సిన వాటా గురించి అడిగగా దానికి సంబంధించి ఇతను కోపంతో మనోజ్ని మోహన్ బాబు కొట్టేశాడు. అలా ఆ తోపులాటలో మౌనిక కూడా దెబ్బలు తగ్గడం జరిగింది. మోహన్ బాబు పిఏ కూడా మనోజ్ పై దాడి చేశాడు. సో ఇంకా గాయాలతోనే పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేశాడు manchu manoj. ఇక ఇలా ఈ విషయం పోలీసుల ద్వారా మీడియాకు తెలిసి కొద్దిసేపటికి ఆ వార్తలు హల్చల్ చేశాయి. ఆ తర్వాత మోహన్ బాబు కూడా తన ఇంటికి వచ్చి దాడి చేశాడు అని ఫిర్యాదు చేశాడు. పంచాయతీ పెట్టి సైలెంట్ గా సాల్వ్ చేసుకుంటారా లేదంటే కోర్టుకు ఎక్కుతారా అనేది చూడాలి. మరి ఈ వీడియో చూసిన తర్వాత మోహన్ బాబు manchu manoj మధ్య ఎవరికి గొడవ ఉంది, అసలు ఎవరు తప్పు చేశారు, ఎవరికి మీరు సపోర్ట్ చేస్తారు అనేది కామెంట్ చేయండి. సో ఇప్పుడు మోహన్ బాబు ఫ్యామిలీ, manchu manoj ఇలా పక్క పక్కన అయిపోయారని చెప్పాలి. వీళ్ళు శాశ్వతంగా దూరం అయిపోయారని చెప్పాలి. ఇది కేవలం ఆస్తి గొడవలు మాత్రమే. ఆస్తుల కోసమే కొట్టుకొని చచ్చిపోయేంత వరకు చాలా మంది వస్తున్నారు. మోహన్ బాబు కూడా వీళ్ళిద్దరిని అందుకే కొట్టాడు, దాడి చేశాడు. సో ఇది ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్.